హాయ్ అండి అందరికీ, అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకుందాం. గిన్నె పెట్టుకున్నాక 3 స్పూన్ల నూనె వేసుకుందాం. వేసుకున్నాం కదా, పోపు గింజలు, జీలకర్ర, పసుపు వేసేసుకుందాం. ఇవి మగ్గాలి. అదే అయిపోయాయండి. అలాగే ఉల్లిగడ్డ వేసుకుందాం. ఈ ఉల్లిగడ్డ మగ్గడానికి 2 నిమిషాలు పడుతుందండి. ఉల్లిగడ్డ మగ్గిపోయిందండి. అలాగే చిక్కుడుకాయ ఉడకపెట్టుకొని పెట్టుకున్నానండి, వేసుకుందాం. వేసుకున్నాక కలుపుకుందామండి. అలాగే కొంచెం అంతా అల్లం వేసుకొని కలుపుకుందామండి. Your Janu cooking channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ప్లీజ్ అండి, కామెంట్ రూపంలో కామెంట్ తెలపండి అండి. కామెంట్ పెట్టట్లేదు ఎవరు. అలాగే టమాటా వేసుకుందాం. కలుపుకోవాలండి. టమాటాలు ఇప్పుడే కదా వేసుకున్నది, ఇవి మెత్తగా ఉడికిపోవాలండి. అలాగే మూత పెట్టేసుకున్నాం 2 నిమిషాలు. మూత తీసుకొని కలుపుకుందామండి. టమాటా మగ్గిపోయింది. స్పూన్ కారం వేసుకుందాం. అలాగే రుచికి సరిపోను సాల్ట్ వేసుకుందాం. కలుపుకుందాం. కారం వేసుకున్నాం కదా, ఒక 3 నిమిషాలు ఉంచుకుందామండి. లైక్ ఎవరు చేయట్లేదండి, లైక్ చేసుకోండి ప్లీజ్ అండి.
3 నిమిషాలు అయిపోయిందండి. చిక్కుడుకాయ కర్రీ రెడీ అండి. మీరు కూడా నాలాగా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. దేంట్లోకైనా బాగుంటుందండి. ఉంటా మరి, బాయ్ అండి. మర్చిపోకుండా లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.